శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో రాహుగ్రహము ఏ వయస్సులో రాహు యొక్క దశ వస్తే విశేషంగా యోగిస్తుంది అనేటటువంటి విషయం తెలుసుకుందాం. రాహు దశ ఏ వయసులో రావాలి, దాని యొక్క మెచ్యూరిటీ ఏజ్ ఏమిటి, అసలు ఏ స్థానాలలో ఉంటే అది యోగిస్తుంది, ఆ వయసులో కూడా ఏ భావాలలో ఏ రాసులలో ఉంటే యోగిస్తుంది అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా పాపగ్రహాలు ఏవైనా కూడా, ఎటువంటి పాపగ్రహాలైనా ఉపచయ స్థానాల్లో విశేషంగా యోగిస్తాయి. అంటే 3, 6, 10, 11 ఈ స్థానాల్లో కనుక ఏ పాపగ్రహం ఉన్నా అది మంచి ఫలితాలను ఇస్తుంది. అలాంటిది రాహుగ్రహం కూడా, రాహు కూడా పాపగ్రహమే కదా. రాహుగ్రహం కూడా 3, 6, 10, 11 స్థానాల్లో ఉంటే విశేషంగా యోగించి మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కానీ ఏ వయసులో రాహు యొక్క దశ రావాలి ఆ స్థానాల్లో ఉన్నప్పుడు అని చూసుకుంటే 42 ఏళ్లకి రాహు మెచ్యూర్ అవుతుంది. మెచ్యూరిటీ ఏజ్ అంటాం రాహు గ్రహానికి. ఆ వయసు తర్వాత కనుక రాహుగ్రహం వచ్చి అది వాళ్ళ జన్మజాతకంలో రాహు 3, 6, 10, 11 స్థానాల్లో కనుక ఉంటే చాలా మంచి ఫలితాలు అనుభవిస్తారు, విశేషంగా యోగిస్తుంది రాహుదశ అని చెప్పుకోవచ్చు. రాహు బాల్యంలో కనుక లేక యుక్త వయసులో వస్తే దాని ఫలితాలను సంపూర్ణంగా పొందలేడు ఆ జాతకుడు. ఏ జాతకుడికైనా రాహుదశ కనుక బాల్యంలో వస్తే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా విద్యలో ఆటంకాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి బాల్యంలో కనుక రాహుదశ వస్తే. అది 3, 6, 10, 11 స్థానాల్లో ఉంటే కొంతవరకు శుభదాయకంగా ఉన్నప్పటికీ సంపూర్ణ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఆ దశానాథుడు అవి కూడా ఆ రాశినాథుడిని కూడా చూసుకోవాలి అక్కడ. అలాగే యుక్త వయసులో వస్తే కూడా చేస్తున్నటువంటి కృషి 100% రిజల్ట్స్ ఇవ్వకు రాహుదశ ఆ వయసులో కనుక వస్తే. అదే రాహుదశ కనుక 42 ఏళ్ళు దాటిన తర్వాత వస్తే కనుక సంపూర్ణ ఫలితాలు ఆ జాతకుడు అనుభవిస్తాడు. ఎవరికైనా సరే జాతకంలో రాహువు 3, 6, 10, 11 స్థానాల్లో ఉండి అది వారికి వృషభ, మిథున, కన్యా, తుల, మకరం, కుంభం రాసులైతే, అంటే వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభం ఈ రాసుల్లో రాహు గ్రహం ఉండి అది ఆ జాతకుడికి 3, 6, 10, 11 స్థానాలైతే లగ్నం నుంచే, ఇది లగ్నం నుంచి మాత్రమే క్యాలిక్యులేట్ చేయాలండి, అప్పుడు విశేష యోగం కలిగి సంపూర్ణ ఫలితాలు అనుభవిస్తాడు. అలా కాకుండా వేరే రాసులు అంటే మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనస్సు, మీనం ఈ రాసుల్లో రాహు ఉండి అవి 3, 6, 10, 11 అయితే వాళ్ళకు కూడా యోగవంతమైన ఫలితాలు వచ్చినప్పటికీ ఎంతో కొంత శ్రమ, ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. ఏదో ఒక ఇబ్బంది కలిగిస్తాడు, మనశ్శాంతిని పోగొడతాడు, ఒక ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. శారీరక శ్రమ, మానసిక శ్రమ ఏదో ఒకటి ఉండి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఆ రాసుల్లో ఉంటే. ఏవి? మేషం, కర్కాటకం, సింహం, ధనస్సు, మీనం ఈ రాసుల్లో ఉంటే కనుక ఇబ్బందులు ఎక్కువగా కలిగిస్తూ ఉంటాడు రాహు. కానీ అదే 3, 6, 10, 11లో రాహు ఉండి వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభరాశుల్లో ఉంటే మాత్రం విశేషమైన యోగ ఫలితాలు ఇస్తాడు. అది 42 ఏళ్ల తర్వాత మాత్రమే దాని యొక్క సంపూర్ణ ఫలితాలు అనుభవించగలుగుతారు. అనుకూల రాసుల్లో కనుక రాహు ఉండి, అంటే అనుకూల రాశులు అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభం అని అందులో ఉండి అది 3, 6, 10, 11 స్థానాలు ఉపచయ స్థానాలు అయితే అప్పుడు వారికి ధనలాభాలు కలుగుతాయి, విదేశీ యోగం కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది, వాళ్ళకంటూ గుర్తింపు లభిస్తుంది, అన్ని విధాలుగా యోగిస్తుంటుందని చెప్పుకోవచ్చు. అదే ప్రతికూల రాసుల్లో కనుక ఉంటే రాహుదశలో కొంత యోగించినప్పటికీ కూడా మనశ్శాంతి అనేది ఉండదు, లేక ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, ఒక సైకలాజికల్గా ఏదో ఒక టెన్షన్ అనేది ఫేస్ చేస్తుంటారు, ఏదో శారీరకంగా కూడా ఏదో ఒక టెన్షన్, మనశ్శాంతి లేకపోవడం, ఒక బాధ, ఒక అసంతృప్తి అనేది ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది రాహుగ్రహం కనుక ప్రతికూల రాశుల్లో ఉంటే, ఆ ఉపచయ స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా. అదే ఉపచయ స్థానాల్లో లేకుండా ప్రతికూల అనుకూల రాశుల్లో ఉంటే, ఉపచయ స్థానాల్లో లేదు, అనుకూల రాశుల్లోనే ఉంది, కానీ యోగించినప్పటికీ అంటే ధనలాభాలు ఏవోటి కలిగినప్పటికీ కూడా ఒక అసంతృప్తి, డిస్సాటిస్ఫాక్షన్ అనేది కూడా ఉంటుంది అనుకూల రాశులైనప్పటికీ. చిన్న వయసులో వస్తే కొంత అనారోగ్య సమస్యలు, విద్యలో ఆటంకాలు కలుగుతాయి. యుక్త వయసులో వస్తే కాస్త వ్యసనాలకి లోబడేటువంటి అవకాశాలు కొంతవరకు ఉంటాయి. అదే 42 ఏళ్ల తర్వాత కనుక వచ్చి అది ఉపచయ స్థానాల్లో లేకపోతే కొంత మనశ్శాంతి అనేది కోల్పోతారు, డిస్సాటిస్ఫాక్షన్, అసంతృప్తి అనేది ఉంటుంది వాళ్ళ జీవితంలో. అదే ప్రతికూల భావాలలో ఉండి ఉపచయ స్థానాల్లో లేకుండా ఉంటే మాత్రం ఇబ్బందులు చాలా ఎక్కువగా కలుగుతాయి. ఏదో ఒకటి ఇస్తాడు, ఉద్యోగంలో అభివృద్ధి ఇస్తాడు, కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు దినదిన గండంగా ఉంటుంది జీవితం అని చెప్పుకోవచ్చు. ఉపచయ స్థానాల్లో లేకుండా ప్రతికూల రాసుల్లో ఉంటే ఆ దశంతా ఒక స్ట్రగుల్, అనారోగ్య సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉండడం, మనశ్శాంతి లేకపోవడం, ధనలాభాలు కలిగినా కూడా ధన వ్యయం ఎక్కువగా ఉండడం, కుటుంబంలో ఇబ్బందులు కలగడం, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, తల్లిదండ్రుల మధ్య ఇబ్బందులు, లేక సంతానంతో ఇబ్బందులు, లేదా సంతానం వలన ఇబ్బందులు, సంతానం కలగకపోవడం, ఇలా రకరకాల ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. 42 ఏళ్ళ ముందు వచ్చి అది ప్రతికూల భావాలు అయి ఉపచయ స్థానాలు లేకపోతే. ఇలా అనలైజ్ చేసేటప్పుడు అన్నీ చూసుకోవాలి. రాహుగ్రహం అనలైజ్ చేసేటప్పుడు రాహుదశ నడుస్తుందంటే ముందు వాళ్ళ వయసు ఎంత, అవి ఏ భావాల్లో ఉన్నాయి, ఏ రాసుల్లో ఉన్నాయి, అన్నీ అనలైజ్ చేసుకోవాలి. అప్పుడు కనుక మనం రిజల్ట్స్ చెప్పడానికి ఉంటుంది రాహుగ్రహంకి సంబంధించినటువంటి. ఎప్పుడైనా సరే రాహుగ్రహం యొక్క మెచ్యూరిటీ ఏజ్ 42. 42 ఏళ్ళ తర్వాత ఎవరికైనా రాహు మహాదశ వచ్చింది అంటే అది చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. బట్ అక్కడ చూసుకోవాలి ఏ రాసుల్లో ఉంది, ఆ రాశి నాథుడు ఎక్కడున్నాడు, అది ప్రతికూల రాశి అయిందా అనుకూల రాశి అయిందా అన్నీ చూసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా వాటికి కేంద్ర కోణానికి ఏమైనా సంబంధం పడిందా, రాశినాథుడికి కేంద్ర కోణం సంబంధం పడితే కోణానికి ముఖ్యంగా సంబంధం పడితే కొంతవరకు బాగుంటుంది. కానీ ఎంతైనా రాహు అన్నవాడు కొంత అప్ అండ్ డౌన్స్ అనేది ఇస్తూ ఉంటాడు. ఒక జర్నీ అంత స్మూత్గా ఉండదు, రాహుదశ జర్నీ అని అంత స్మూత్గా ఎవరికీ ఉండదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం నన్ను కన్సల్ట్ అవ్వాలి అనుకుంటున్నారో, జ్యోతిష్యం చెప్పించుకోవడానికి నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో, కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. కన్సల్టేషన్ ఛార్జెస్ వర్తిస్తాయి. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో, మొన్నే క్లాస్ బ్యాచ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ శనివారం లోపల కనుక ఎవరైతే ఫీజు పే చేస్తారో వాళ్ళని కూడా బ్యాచ్లో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్పడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.